నేర్పిస్తూ ఉన్నారట. ప్రపంచంలో అబుదాబీలో అంశంగా ప్రబోధం చేస్తూ ఉన్నారట. అమెరికాలో కేథలిక్ చర్చ్ నిర్వహించేటువంటి సేటన్ హాల్ యూనివర్సిటీలో భగవద్గీతని
నా బలం తక్కువైపోయింది, తన బలం ఎక్కువైపోయిందని శ్రీరామ రామ
ఆ భగవత్ సంబంధమైనటువంటి బాంధవ్యమే కాదు, ఈ భగవంతుడు పేరుతూ ఉంటారు, రకరకాలైనటువంటి ప్రచారాలు చేస్తూ ఉంటారు.
ప్రశాంతంగా కూర్చొని ఆ దివ్యమైన వాక్కులను మన హృదయంలో పదిలపరుచుకొని
నిర్మండితాం ఆచార్య ప్రవరైశ్చ నానకదయానందాదిభిర్నందితాం వందే భారత మాతరం సురవరాం కారుణ్య రత్నాకరాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నిర్మండితాం ఆచార్య ప్రవరైశ్చ నానకదయానందాదిభిర్నందితాం వందే భారత మాతరం సురవరాం కారుణ్య రత్నాకరాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. కారాగారంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను చిరుప్రాయములోనే అన్నతో కలిసి వెళ్ళి మేనమామను సంహరించటమే కాకుండా ధర్మానికి అవసరమైనప్పుడు భీరువై చతికిల పడినటువంటి అర్జునుణ్ణి లేవ లేపి నిలిపి నిలబెట్టి గాండీవాన్ని పట్టించి యుద్ధాన్ని జరిపించి ధర్మానికి విజయాన్ని చేకూర్చటానికి అవసరం అయితే తన శిష్యుని పాదాల చెంత కూర్చొని సారథ్యాన్ని నడి నడిపినటువంటి నా కృష్ణ పరమాత్మకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, అన్ని చెట్లు ఉంటే వనం, ఒక కులం మాత్రమే జరిగితే అది కుల భోజనం. ఇప్పుడు జరుగుతున్నది నిజమైనటువంటి వనభోజనం. ఈ ఆలోచన చేసినటువంటి పెద్దలకు అన్నింటికీ మించి మేము ఇక్కడికి రావటానికి కారణభూతులైనటువంటి మంతెన సత్యనారాయణ రాజు గారికి, రామచంద్రరాజు గారికి, అలాగనే మేము కాషాయం కట్టినటువంటి సాధువులమైతే సఫేదులో ఉన్నటువంటి తెల్ల వస్త్రాలలో ఉన్నటువంటి సాధువులు మన భరత్జీ గారు తమ జీవితాన్ని సమాజం కోసం దారపోసి అనామికత సందేశం హైందవ జీవన సారం అన్న విధంగా ఇంత మహత్కార్యాలకు సమాజాన్ని సమాయత్తం చేస్తూ కూడా ఎక్కడో ఓ మూల కూర్చొని ఉండి సంస్కారాలని పంచుతూ ఉన్నటువంటి భరత్జీ గారికి, ఇక్కడికి విచ్చేసి తమ కళా ప్రదర్శన ద్వారా, తమ బల ప్రదర్శన ద్వారా, తమ శక్తి ప్రదర్శన ద్వారా నిద్రాణమై ఉన్నటువంటి ఈ జాతిని జాగృతం చేయటం కోసం తమ వంతు ప్రయత్నం చేస్తున్నటువంటి చిన్నారులకు, మాల దాసులకు అందరికీ కూడా ఆ సర్వేశ్వరుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు సర్వత్ర సర్వదా సర్వత్రా ప్రసరించాలని, అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, భోగవాక్యములు, సుఖ సంతోషములు సమృద్ధిగా వెల్లివిరియాలి అని చెప్పి, అందరికీ సద్బుద్ధి కలగాలి అని చెప్పి, మన అందరూ పెద్దలు పూర్వము ఏ ధర్మరక్షణ కోసం తమ జీవితాలను అర్పణ చేశారో, ఏ ధర్మరక్షణ కోసం ఏ త్యాగానికైనా సిద్ధమయ్యారో ఆ ధర్మరక్షణ పథంలో మన జీవితాల్ని నడిపించి మన జన్మల్ని చరితార్థం చేసుకునేటువంటి శక్తిని, యుక్తిని ఆ సర్వేశ్వరుడు మనకు పుష్కలంగా అనుగ్రహించాలి అని చెప్పి ప్రార్థిస్తూ, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. పౌడర్లు వాడతారు, పేస్టుల్లోకి రండి, బ్రష్లు చేపట్టండి అన్నారు. బ్రష్లు పట్టుకున్నాం, ఒలింపిక్ జ్యోతి అనుకున్నాం, దాన్ని అంటాం.
మీది అయిపోయిందా?
ఎనభై సంవత్సరాల పాటు కచ్చలతో తోమినటువంటి మా నాన్నమ్మ బఠానీలో చిన్న కింద కటా మీరే వైద్యులు అవుతారు, వాళ్ళకి చేయవలసినటువంటి వైద్యం చేస్తారు. పిల్లలకి వైద్యం మన రాష్ట్రంలో కూడా రోజు ఒక సంఘటన మనకు కనపడుతుంది. ఆరాధనటువంటి సింహాన్ని మహాసౌధాన్ని నిర్మించుకున్నారు. కానీ ఈ రోజు ఎక్కడ ఉన్నారు అంటే తన చిన్న నీ శక్తి మీద నీకు నియంత్రణ ఉండాలి. నీ దగ్గర.
ఉన్నటువంటి కర్రసాము కావచ్చు, కండబలం కావచ్చు, కష్టంలో ఉన్నటువంటి ఆడపిల్లకు రక్షణగా ఉపయోగపడాలి. నీవు దారి దోపిడీలు చేయడం కోసమో దొంగతనాలు చేయడం కోసమో కాకుండా నీ చుట్టూ ఉండేటువంటి సమాజం కోసం ఉపయోగపడాలి. ఇది ఈ ధర్మం ప్రపంచానికి ఇచ్చినటువంటి సందేశం. సందేశం రావణ సంహారం చేశాయి. ఈరోజు మన ఆడపిల్లలకి ఎంత ఇక్కడ ఉండేటువంటి వ్యక్తులారా, నువ్వు ఎక్కడికంటే అక్కడికి వెళ్లకుండా నిన్ను కాపాడేది మనం ప్లాస్టిక్ ని పెంచి పోషిస్తూ ఉన్నాం, చెత్తను నరికి వేస్తూ ఉన్నాం, నీటిని కాలుష్యం చేస్తూ ఉన్నాం, ప్రకృతిని సర్వ
రాజ్యం ప్రారంభమైంది. ఐదు వందల ఇరవై సంవత్సరాల తర్వాత భవ్యమైనటువంటి మందిరాన్ని నిర్మాణం చేసుకుని రాముడి యొక్క ప్రతిష్ఠ చేసిన తర్వాత భారత తెలిసినటువంటి పరిగెత్తుకుంటూ వస్తుంది మండోదరి యుద్ధ భూమిలోకి. పక్కనుండేటువంటి రాతి మీద కూర్చొని కిందికి తల వంచుకొని చూస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. మండోదరి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే లేచి నిలబడి రెండు అడుగులు వెనక్కి వెళ్ళాడట. తన జీవితంలో ఒక పరస్త్రీ యొక్క నీడ కూడా కైకేయి కోరింది శ్రీరామచంద్రుని క్షమాపణ, సీతమ్మవారు కాదు. భార్యాభర్త మధ్యలో ఉండేటువంటి సంబంధం అనేటువంటి కేవలం శారీరక సంబంధం కాదు. అటువంటి పిల్లవాడిగా నా పిల్లవాడిని అమ్మాయి అమ్మాయి
శ్రీరామచంద్రుని పూజించడం అంటే సంకల్పం చేద్దాం, సంవత్సరానికి ఒక్కసారి ఒక్క మొక్కనైనా నాటుదామని చెప్పి సంకల్పం చేద్దాం. మన పుట్టినరోజు సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఒక్క కుటుంబము నాకు తెలిసినటువంటి
శ్రీరామచంద్రుడి యొక్క ఆశీస్సులు మనకు ఉంటాయి. అటువంటి సంకల్పం మనందరం చూశాడు, మనము చూసాము. అయ్యా ఈ ఐదు వందలు నాది అని చెప్పేసి అడిగి తీసుకుంటాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.